కష్టపడే కార్యకర్తలను టీడీపీ తప్పనిసరిగా గుర్తిస్తుంది. జీవీఎంసీ నలభై రెండవ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి అక్కిరెడ్డి జగదీష్.
తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే కార్యకర్తలను పార్టీ తప్పనిసరిగా గుర్తించి వారికి అంచెలంచెలుగా ఎదుగుదల కల్పిస్తుందని జీవీఎంసీ నలభై రెండవ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి అక్కిరెడ్డి జగదీష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, మంత్రి నారా లోకేష్ మార్గదర్శకత్వంలో కష్టపడ్డ కార్యకర్తలకు సముచితమైన స్థానాలు లభించడం ఆనందదాయకమన్నారు. కూటమి పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని పేర్కొన్న ఆయన నారా లోకేష్ నాయకత్వంలో పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్నామని చెప్పారు. ప్రజాశ్రేయస్సే లక్ష్యంగా పనిచేసే తెలుగుదేశం పార్టీ తరఫున తన పరిధిలో ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా పార్టీ పదవులు పొందిన నాయకులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇంత అవకాశం నలభై రెండవ వార్డులో ఒక మహిళని గుర్తించి రాష్ట్ర కార్యవర్గంలో చోటు కల్పించినందుకు మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎంపీ గారు శ్రీభరత్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ యొక్క పదవి రావడానికి అందరూ సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నలభై రెండవ వార్డు తరఫున మా తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కష్టపడిన వాళ్ళు గుర్తిస్తా అనడానికి నిజాయితీ ఇది. ఎందుకంటే పార్టీ అరణ్యసలా కష్టపడినందుకు, అధికారంలో లేనప్పుడు ఎంత కష్టపడ్డారో వాళ్ళందరినీ గుర్తించి ఈరోజు ఏరికోరి పదవులు ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఇంకా పైకి రావాలా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జెండా ఎగరేస్తామని ఈ యొక్క పదవి ఇచ్చినందుకు ఇంకా కష్టపడి వాట తరపున తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెప్పిస్తామని కోరుకుంటూ ఈ పదవి ఇచ్చిన ప్రతి నాయకులకి కూడా ధన్యవాదాలు. అలాగే మా శ్రీదేవి గారికి ఇంత పదవి వచ్చినందుకు ఆవిడికి ధన్యవాదాలు చెప్తూ దీన్ని సహకరించిన మా వార్డు అధ్యక్షులు కర్ణం వెంకటరమణ గారికి, సెక్రటరీ ప్రెసిడెంట్ సెక్రటరీ ముఖ్య రామకృష్ణ గారికి, అలాగే మా వార్డు కమిటీ అందరికీ కూడా.